Hello guys, welcome to Share Your Ideas. మొత్తానికైతే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే మరో సువార్త చెప్పారు. కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులకు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సంవత్సరం పూర్తి అయిపోయినా ఇంకా కొత్త పింఛన్ ఇవ్వలేదు, పింఛన్ అయితే పెంచి ఇవ్వలేదు అనేసి వృద్ధులు, వితంతులు, దివ్యాంగులు, ప్రతిపక్ష నాయకులు విమర్శ అయితే చేస్తున్నారు కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. కాబట్టి సో అని చెప్పచ్చు. ఎప్పటి నుంచి కొత్త పింఛన్ ఇస్తారు, ఎవరు కొత్త పింఛన్ ఇస్తారు దానిపై వీడియో క్లారిటీ చెప్తాను, చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క బెల్ ఆన్ చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. గత ప్రభుత్వంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పింఛన్ పథకంలో భాగంగా పింఛన్ అయితే పంపిణీ చేశారు. కానీ ఇప్పుడున్న ప్రభుత్వం కాంగ్రెస్ ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది. తెలంగాణ కాంగ్రెస్ గెలిచిన వెంటనే ఆసరా పింఛన్ కాస్త చేయూత పింఛన్గా మార్చి వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇస్తామని చెప్పారు. కాబట్టి ఇప్పుడు తెలంగాణ కాంగ్రెస్ అధికారం వచ్చి సమస్యలు పూర్తి అయిపోయింది కాబట్టి ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఇప్పుడైతే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా అధికారులు అయితే ఇంటింటి సర్వే చేసి ఆ నివేదిక మొత్తం సీఎంకి సమర్పించారు. సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఆ నివేదిక మొత్తం పరిశీలించి మొత్తం అయితే పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు. వృద్ధులు వితంతుకు 4000, దివ్యాంగ 6000 చొప్పున. మనైతే మార్చి నెలకు సంబంధించింది. ఈ నెల సంబంధించి ఇంకా పింఛన్ అయితే ఇవ్వలేదు కాబట్టి ఈ నేపథ్యంలో ఈ రోజు నుంచి మరి కాసేపట్లో పింఛన్ అయితే పెంచి కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. కొంతమందికి అధికారులు అయితే కొత్త పింఛను ఇంటి దగ్గర వచ్చి ఇస్తారంట, కొంతమందికి అధికారులు అయితే బ్యాంకులు జమ చేస్తారంట కొత్త పింఛను. కాబట్టి మీ ఆధార్ కార్డు రెడీ చేసుకోండి. మొత్తం అయితే ఈ రోజు నుంచి మరి కాసేపట్లో కొత్త పింఛన్ అయితే ఇవ్వబోతున్నారు మార్చి నెలకు సంబంధించింది. చాలా మంది ప్రజలకు ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్కన బెల్ ఆన్ చేసుకోండి. Thank you watching, thank you.